అభివృద్ధికి సహకరించండి, మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే అఖిలపక్షాన్ని పిలుస్తాను.
అభివృద్ధి అంటే రాష్ట్ర భూములు అమ్ముకోవడమన్నా, అభివృద్ధి అంటే యూనివర్సిటీ భూములు అమ్మేయమన్నా, అభివృద్ధి అంటే ఈరోజు ఈ యూనివర్సిటీల కోసం వందల ఎకరాల భూములు కేటాయించి అక్కడ రీసెర్చ్ కోసము, అక్కడ ఉన్నటువంటి విద్యార్థి లోకం కోసము, యూనివర్సిటీ కోసము కేటాయించిన భూముల్ని ఈరోజు పారిశ్రామికవేత్తలకు అమ్మేయడమే అభివృద్ధి అని అడుగుతున్నా. ఈరోజు కేవలం సెంట్రల్ యూనివర్సిటీతో ఆగుతుందా? రేపు నడిబొడ్డులో ఉన్నటువంటి అంబేద్కర్ యూనివర్సిటీ సంగతి, ఉస్మానియా యూనివర్సిటీ సంగతి, కాకతీయ యూనివర్సిటీ సంగతి, ఇలా ప్రతి యూనివర్సిటీకి సంబంధించిన వేలాది ఎకరాల భూమి, లక్షల విలువ చేసే భూముల్ని, లక్షల కోట్లు విలువ చేసే భూముల్ని ఈ రకంగా అమ్ముకుంటూ పోతే రేపు భావి తరాల పరిస్థితి ఏందని అడుగుతున్నా.
ఇంకేమైనా ఉన్నాయా సార్ సోనియా గాంధీ కుటుంబం కోసం చేసే ప్రాజెక్టులు తెలంగాణలో?
ఏది చేసినా సోనియా గాంధీ గారి కుటుంబాన్ని మెప్పు కోసమే revanth reddy గారు తాపత్రయపడతారు. ఈరోజు ఈ భూములు అమ్మినా ఢిల్లీకి ముడుపులు కట్టడానికో, ఈ భూములు అమ్మినా మరి ఆ కుటుంబానికి సంబంధించిన బినామీలకు కట్టబెట్టడానికి కోసమో ఇవన్నీ చేస్తుండడం ఇది మనం కల్లారా చూస్తున్నాం, దీన్ని ఖండిస్తున్నాం. ఖచ్చితంగా నేను ఒకటే అప్పీల్ చేస్తూ ఉన్నాను, ఈ భూ ఈ ఈ వేలాన్ని ఆపేయండి, యూనివర్సిటీ భూములను కాపాడండి, ప్రభుత్వ భూముల్ని కాపాడండి. గతంలో revanth reddy గారు ఏ రకంగానైతే పీసీసీ అధ్యక్షుడిగా మాట్లాడిన మాటలు గుర్తు తెచ్చుకోండి. మరి ఈరోజు టీఆర్ఎస్ చేసినటువంటి తప్పిదాలను దయచేసి చేయొద్దని చెప్పి కోరుతా ఉన్నాను.